దేవుని స్తోత్రం అండి. ఆత్మీయ అందరికీ నా వందనాలు. నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, మరి గత రెండు సంవత్సరాలు బట్టి మేము కూటం పెట్టుకోలేదండి. చాలా ఇబ్బందులు పడ్డాము, చాలా కష్టాలు, చాలా బాధలు పడ్డామండి. ఇంట్లో సమాధానం లేక చాలా ఇబ్బంది పడ్డామండి. మరి ప్రతి కూటానికి కూడా వెళ్ళేవాళ్ళం అండి. నేను అనుకునేవాడిని అండి, దేవుడు మా ఇంట్లో ఎప్పుడు కూటం జరిపిస్తాడు చాలాసార్లు అనుకున్నానండి. అలాగే మరి అవకాశం రాలేదండి. మరి అయ్యగారు ఎన్నోసార్లు కూడా కూటం మన చర్చిలో కూడా చెప్పేటప్పుడు కూడా ఇది నాకే, ఇది నాకే, నేను కూటం పెట్టుకోలేదని చెప్పి చాలా బాధపడేవాడిని అండి. ఎవరి కూటానికి వెళ్ళినా మా ఇంట్లో కూడా ఇలాగ అందరూ రావాలి, కూటం పెట్టుకోవాలి అని చెప్పేసి ఎంతో బాధపడేవాడిని. అలాగే మరి అయ్యగారు చెప్పేటప్పుడు నేను మా మా ఆవిడ నేను ఇద్దరు కానీ ఒక మాట అనుకుని మరి అయ్యగారికి చెప్పినప్పుడు అయ్యగారు కూడా సరేనమ్మ కూటం రాపిస్తామని చెప్పి రాపిచ్చారండి. మరి ఈ కూటాన్ని కూడా సమస్తం కూడా దేవుడే ఇచ్చాడండి. మాదంటూ ఏమీ లేదండి. ఒకప్పుడైతే అద్దె ఇంట్లో ఉన్నామండి. మరి చిన్నప్పటి నుంచి మాకు అద్దెలేనండి. మరి అయితే ఏ ఇంట్లో ఉన్న మూడు నాలుగు సంవత్సరాలు ఉండేసరికి వాళ్ళు ఖాళీ చేసి వెళ్ళిపోమంటాం, ఇవన్నీ చేసేవాళ్ళండి. అయ్యగారు కూడా చే అయ్యగారు కూడా వచ్చినప్పుడల్లా చెప్పేవాళ్ళు, సొంత ఇల్లు కావాలి అని చెప్పి ప్రార్థన చేయండి అని చెప్పేసి చెప్పేవాళ్ళం అండి. అలాగే దేవుడు అనుకోకుండా రీతిగా మాకు సొంత గృహం ఇచ్చారండి. ఇదంతా క్రీస్తు అయిన సవాసం షాలోం రాజు ప్రేయర్ హాల్కి వెళ్ళబట్టానండి మాకు జీ జీవితం అనేది వచ్చిందండి. నేనైతే ఎప్పుడో చనిపోయినానండి, నిజంగా చెప్తున్నానండి. తింటాను కూడా తిండి లేని పరిస్థితుల్లో మేము షాలోం రాజు ప్రేయర్ హాల్కి వెళ్ళామండి. అలాంటిది మళ్ళీ అప్పుడు అయ్య అయ్యగారు అమ్మగారు ప్రార్థన ద్వారాగా మాకు ఈ సమస్తం కూడా దేవుడే ఇచ్చాడండి. నేనైతే ఒకసారి అయితే అయ్యగారు కూడా చెప్పాను, నేను చనిపోతానని చెప్పి అయ్యగారు కూడా చెప్పినాను. నేను నేను చెప్పినాను నేనైతే. మరి అయ్యగారు అయితే అమ్మగారు అయితే ఒకటే మాట అన్నారు, కూడానికి లేదప్పుడు కూడా చెప్పారు, నేను వచ్చాక నువ్వు చనిపోదావు అంటే అయ్యగారు వచ్చాక నేను చనిపోదామని చెప్పేసి ఆ మాటతోనే ఉన్నానండి. కూటం పెట్టుకోలేదండి. అప్పుడు కూటం పెట్టుకోకముందు చాలా సమస్యలు అయితే దే దేవుడు దీవిచ్చాడండి. అయినా సరే మేము కూటం పెట్టుకుంటానికి అంత ఖర్చు ఎందుకులే, తినడానికే ఉండేది కాదన్నంత పరిస్థితుల్లో ఉండేవాళ్ళం అండి. అలాంటప్పుడు అయ్యగారు అమ్మగారు వచ్చి కూటం పెట్టుకోమన్నప్పుడు నేను అయ్యగారితో అన్నానండి, మరి తినడానికి వెళ్ళినప్పుడు నేను కూటం పెట్టుకోమన్నారయ్యా అంటే, దేవుడు వేస్తాడయ్యా నువ్వు కూటం డేట్ రాపిచ్చి అన్నారండి. అలాంటప్పుడు అలా అన్నప్పుడు సరేనయ్యా మీ ఇష్టమైన నేను కూటం డేట్ రాపిచ్చామండి. ట్యాంకీ దగ్గర ఉన్నప్పుడు ఆ కూటం కూడా ఘనంగా జరిగిందండి. అప్పటి నుంచి కూడా మేము దే దేవుళ్ళు బాగానే ఉన్నాం. కనుక ఈ మధ్యన కొంతకాలం వరకు రెండు మూడు సంవత్సరాలు బట్టి కూటం పెట్టించుకోలేదండి. అది మా తప్పేనండి, అందరిని క్షమించమని అడుగుతున్నానండి. మరి ముఖ్యంగా అయ్యగారు అమ్మగారు కూడా క్షమించమని అడుగుతున్నానండి. మరి అయితే కూటను కూడా ధనసం కూడా సమృద్ధిగా యేసుబాబు ఇచ్చారండి. మొన్నటి కాలం ముందు బుధవారం అయితే నేను వర్షం పడిందండి. మరి అయ్యగారికి చెప్పినప్పుడు మూడు రోజులు పూర్తి ఉపవాసం ఉండమన్నారండి.
అలాగే నేను మూడు రోజులు పూర్తి ఉపవాసం ఉన్నాను. మా ఆవిడ కూడా ఉందండి. మరి ఇంకా మన కొద్దిగా అప్పులు ఉన్నాయండి. అప్పుల గురించి కూడా మీరు అందరూ ప్రార్థన చేస్తారని అడుగుతున్నానండి. మరి మా అమ్మాయి చదువులో కూడా, మా అబ్బాయి చదువులో కూడా మీరు అందరూ ప్రార్థన చేస్తారని అడిగి వేడుకుంటున్నానండి. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నా నా హృదయపూర్వక వందనాలండి. ఇదే నా సాక్ష్యం. నా గురించి, నా కుటుంబం గురించి ప్రార్థన చేయండి. మరి అయ్యగారు అమ్మగారు ఫ్యామిలీ మొత్తం వచ్చిందేమని ఎంత ఆనందపడ్డానండి. మరో తరమంది అయినా సరే దేవుని సిద్ధపరచాలని అనుకుంటున్నానండి. ఇదే ఇదే నా సాక్ష్యం. నా గురించి, నా కుటుంబం గురించి ప్రార్థన చేయండి. మీ అందరికీ నా వందనాలు.